అంబేద్కర్ గారి నాయకత్వం, అంబేద్కర్ నాయకత్వం ఉత్తరాంధ్ర జిల్లాలో ఉంది. శ్రీకాకుళం ఒక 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 ఏ విధంగా పుట్టినిల్లు ఉందో ఆ విధంగా దళిత ఉద్యమానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం బహుశా రాష్ట్రంలో ఎక్కడా లేదు. అంత గొప్ప నాయకత్వం ఈ జిల్లాలో ఉంది. ఏమైపోయింది ఆ నాయకత్వం అంతా? ఆ నాయకత్వం అంతా ఏకం కావాల్సిన సందర్భం అయింది. మీ అందరూ కూడా దీనికి నాయకత్వం వహిస్తుంది వెంకటరమణనో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు నాకు తెలియదు, కానీ మీ అందరూ నేను కోరేది ఒకటే, మీరందరూ ఈరోజు డిసైడ్ చేసుకొని ఒక వారం పది రోజుల్లోపు మాత్రమే ఒక డేట్ అనుకోండి. ఈ డేట్కి ఎస్పీ ఆఫీసు ముట్టడి జరిగి తీరాల్సిందే, కలెక్టర్ ఆఫీస్ ముట్టడి జరిగి తీరాల్సిందే. Vizianagaram S P office or Vizianagaram collector office రెండు కూడా మన దీక్ష, నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష వాళ్ళ ఆఫీసుల ముందే పెడదాం. దీనికి మీరు పూర్తి స్థాయిలో మద్దతు తెలపాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదర్వైజ్ సమస్య పరిష్కారం కాదు. మీరందరూ ఆలోచించుకొని ఒక డేట్ అనుకుందాం. ఆ డేట్ ఏంటో మీరు నాకు కమ్యూనికేట్ చేయండి, నేను వస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని కూడా నేను ఆ పోరాటానికి ఆహ్వానం చేస్తాను. మినిమం పదివేల మందితోటి మినిమం పదివేల మందితోటి వెయ్యి కార్లతోటి ఆ రోజు ర్యాలీ చేసి కలెక్టర్ ఆఫీస్ ముందు, ఎస్పీ ఆఫీస్ ముందు జాతి ఆత్మాభిమానం కోసం చేసే పోరాటం ప్రపంచం చూసే విధంగా ఆ రోజు పోరాటం జరిగి తీరాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది పార్టీలతో పోరాటం కానే కాదు, ఇది ఒక వ్యక్తి పోరాటం కానే కాదు, ఇది ఒక పార్టీ పోరాటం కాదు. ఇది సమిష్టిగా ప్రతి ఒక్క పార్టీ, ప్రతి ఒక్క నాయకుడు ఇదిగో మనం కూర్చున్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి దళిత బిడ్డల కోసం ఎలుగెత్తి పోరాటం చేయాల్సినటువంటి సమయం. This is not an individual party. Or Jada Shravan Kumar ఒక పార్టీ అధ్యక్షుడిగా మీరు చూడొద్దు, మీలో ఒకటిగా చూడండి, మీ తమ్ముడిగా, మీ అన్నగా చూడండి. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మనందరం ఏకతాటి మీద నిలబడాల్సిన సందర్భం ఉంది. ఇది పెద్ద విషయమేం కాదు. ప్రభుత్వం తలుచుకుంటే ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోట ఇంకో నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు డ్రైనేజ్ తీసుకెళ్ళి ఎక్కడో చోట తీసుకెళ్ళి వదిలేయచ్చు. కానీ వీళ్ళు అడిగితే నేను ఎందుకు చేయాలనేది లోకం మాధవి యొక్క వ్యూహం, అగం. ఎస్, వాళ్ళు అడిగితే నేను చేసేదేంది? ఆమె ఎమ్మెల్యే. దళితులు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళు అడిగితే నేను చేసేదేంటి? వాళ్ళ కోసం పది లక్షలు ఇంకా అదనంగా ఖర్చు పెట్టడం ఏంటి? ఎలా ఖర్చు పెట్టవో నేను చూస్తా, ఎలా మూయవో నేను చూస్తా. ఇది ఎమ్మెల్యేకి, ఇది గ్రామంలో ఉన్నటువంటి కొన్ని వందల వేల మంది ఆత్మాభిమానానికి జరిగే పోరాటంగా నేను అభివర్ణిస్తాను.
దీనికి అధికారులు సహకరిస్తారా? పోలీసులు సహకరిస్తారా? సిఏ గారు సహకరిస్తారా? సహకరిస్తే ఏమవుతుంది? కొన్ని రోజుల్లో చూస్తారు మీరే. సో మీరు ఒక డేట్ అనుకోండి, ఆ డేట్కి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సంఘాల నుంచి, వాళ్ళ వాళ్ళ ఆలోచన నుంచి ముంజేడు సంఘటన, ఈ ఈ ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈ గ్రామానికి సంబంధించిన సమస్య రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దళిత బిడ్డని లేపాలి, తట్టి లేపాలి. ఇది మరొక కారంచేడు ఉద్యమానికి నాంది కావాల్సిన సందర్భం అయితే ఉంది అని అయితే నేను భావిస్తున్నాను. ఒక ఇది ఒక ఏదో మాట చెప్పేసి వెళ్ళిపోయేటువంటి వ్యక్తిని నేను కానే కాదు. సమస్య పట్టుకుంటే మాత్రం పరిష్కారం దొరికేంత వరకు బ్రహ్మదేవుడు వచ్చినా కూడా నేను సమస్యను వదలను. ఖచ్చితంగా మీ గ్రామంలో నుంచి ఆ డ్రైనేజీని తీపించే బాధ్యత నాది. మీరు మీరు నేను నేను సభాపూర్వకంగా మీకు హామీ ఇస్తున్నా, ప్రాణం పోయేంత వరకు పోరాటం చేసి తీరుదాం. కాలువ డ్రైనేజ్ ఎలా ముయ్యో చూద్దాం. మా దమ్మేంటో రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేంత వరకు పోరాటం కొనసాగిద్దాం.
Thank you sir. అన్న చెప్పినట్టుగా మరి చాలా మందికి ఈ శిబిరం
పర్లే పర్లే దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం, ఎలా ముందుకు తీసుకెళ్తాం అనేది అతి త్వరలో మన వాళ్ళందరితో నేను మాట్లాడిన తర్వాత ఈ దీనికి ఈ ఉద్యమానికి ఒక ఒక కమిటీ వేసుకోండి బ్రదర్. ఆ కమిటీ వేసుకొని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి. ఎప్పటికప్పుడు మనం ఏ విధంగా దీని మీద ఏ డేట్ పెట్టుకున్నామో, మనం ఏమి గొడవలకు వెళ్ళొద్దు ఒకళ్ళ మీద. సామూహికంగా ఆమరణ నిరాహార దీక్ష ఒక వెయ్యి మందితో అక్కడే కూర్చుందాం చాలు, గొడవ ఏమవుతులేదు. పోలీసులు లాఠీ చార్జ్ చేస్తే చేయనీయండి, ఎస్పీ ఆఫీస్ మీదే కూర్చుందాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక చర్చ జరగాలి. ప్రభుత్వం ఎవరో ఆరు వందల మంది వెయ్యి మంది వాడినటువంటి డ్రైనేజీ మురుగునీటిని దళితుల ఇంటి మీదుగా వదిలేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి ఒక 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 మనకు జరుగుతున్న అన్యాయం ప్రపంచానికి తెలుస్తుంది. Let it be, ప్రపంచానికి తెలియాలి, ప్రభుత్వానికి సిగ్గు రావాలి. ఈ ప్రభుత్వం ఇంకొకసారి ఏ దళితులు ఎవరైనా పోరాటం చేస్తే పరిగెత్తుకుంటూ వచ్చి ఏందమ్మా మీ సమస్య అనే పరిష్కారం అరవై ఐదు రోజులైనా దిక్కు దివాణం లేదు అంటే అసలు ప్రభుత్వానికి ఏమన్నా స్వయం ఉందా? ఆ లోకం మాధవికి ఎమ్మెల్యేకి ఓట్లు వేశారు అన్నటువంటి సోయ ఉందా ఏమైనా? ఒక ఎమ్మెల్యేగా ఒక బాధ్యత, ఒక ఇంట్లో అశుభకార్యం ఏదైనా జరిగినప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు పరిగెత్తుకుంటే ఫస్ట్ వచ్చే వ్యక్తి బంధువుల కంటే ముందు ఎమ్మెల్యే.
అరే ఒక వందల మంది ఒక గ్రామస్తులు ఇక్కడ తప్పో రైటో నాకు అనవసరం. నిజంగా మీలో వీళ్ళ దాంట్లో తప్పు ఉన్నప్పటికీ కూడా ఇన్ని వందల మంది ఒక పరిస్థితి ఒక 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 చోట కూర్చొని అరవై ఐదు రోజుల నుంచి చేస్తున్నారంటే వచ్చి పలకరించాల్సినటువంటి మినిమం బాధ్యత ఒక ఎమ్మెల్యేకి ఉంది. నువ్వు కేవలం ఒక కమ్యూనిటీకి ఎమ్మెల్యేవా, లేకపోతే మొత్తం ఈ కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఎమ్మెల్యేవా? ఏం వీళ్ళందరూ నీ కాన్స్టిట్యున్సీలో ప్రజలు కాదా? ఒక నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీలో ఒక వర్గానికి ఎమ్మెల్యేవమ్మా నువ్వు? సో నేను గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారిని కూడా దయచేసి మీరు సమస్య పరిష్కారం దిశగా ఆలోచించకపోతే విజయనగరంలో మేము చేయబోయేటువంటి దండయాత్ర అంటారో, రణయాత్ర అంటారో, దాడి అంటారో, ఏమైనా అనుకోండి, దానికి సిద్ధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీన్ని మనం ఒక్కసారి అనౌన్స్ చేసిన తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత వెనక్కి వెళ్ళకూడదు. సో నేను ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరున్నారు, ఎలా ఉన్నారు, దీన్ని ఏ విధంగా తీసుకెళ్లాలని దీనికి ఒక కమిటీని కూడా మీరు ఏర్పాటు చేసుకున్న తర్వాత అందరితో మాట్లాడతా, ఖచ్చితంగా దీనికి ఒక లీడ్ తీసుకుంటా. మీరందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని నాలుగు మాటలు మాట్లాడి శ్రవణ్ కుమార్ వెళ్ళిపోయినాడనే కాకుండా మనం ఒక ఖచ్చితంగా ఒక డేట్ అనుకోవాలి. ఆ డేట్కి మన దమ్మేంటో విజయనగరంలో చూపించగలగాలి అనేది నా యొక్క సిన్సియర్ రిక్వెస్ట్. మరి పెద్దలందరూ ఒకసారి మాట్లాడుకొని సాయంత్రం నాకు ఏదో ఒకటి కమ్యూనికేట్ చేస్తే నేను దానికి సంబంధించినంత వరకు ముందుకెళ్తాను. మీ అందరికీ సమ్మతమైన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, మీ అందరూ పిల్లలతో సహా, పిల్లలు పెద్దలతో సహా ఆ రోజు విజయనగరంలో నిరాహార దీక్షకు కూర్చొని తీరాల్సిందే. సామూహికంగా వెయ్యి మంది అమరణ నిరాహార దీక్షకి కూర్చున్నారని చరిత్ర తెలుసుకోవాలి. Thank you.